అంటే వాళ్ళ మీదికే పోవాలి ఇక.
వేదా, ఎటు వెళ్తున్నాం బేటా?
కూలుకు
నువ్వెందుకురా వస్తావా? అన్న మీద కంప్లైంట్ ఇస్తావా? ఏమనరా?
పొద్దున్న చెప్పుతారు కంప్లైంట్
ఏమని చెప్తావు కంప్లైంట్?
రాత్రికి.
చదువుకోవట్లే అని చెప్తావా? ఇంకా
మనము సూపర్ మనము హాస్పిటల్ అంటారు.
సరే, ఓకే.
ఇది సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా మా శ్రీమాన్కి అయితే పేరెంట్స్ మీటింగ్ అయితే ఉన్నది. సో మేము అటెండ్ కావడానికి అయితే రెడీ అయ్యాము. మా వేద చూడండి ఎంత క్యూట్గా చెప్తుందో. మా శ్రీమాన్ అయితే ఈ ఎగ్జామ్స్కి ఎక్కువ ప్రిపేర్ కాలేకపోయాడు, ఎందుకంటే మా మామయ్య స్వర్గస్థులయ్యారండి. అయినా శ్రీమాన్ ఎక్కడ గివప్ చేయకుండా తనకు వీలైనంత వరకు తను ప్రిపేర్ అయ్యి రాశాడు. సో వాటి రిజల్ట్ ఏందో ఈరోజైతే స్కూల్లో తెలుస్తుంది.
మమ్మీ, మమ్మీ అందరు ఇంటికి పోతే మళ్ళా చెప్పు చెప్పు పాడుకుంటారు ఇంట్లో అందరుంటే మనం లేకపోతే మనము మనం రాసుకోవాలి.
అందరు ఇంటికి పోతే ఎవరు?
మనము.
మా పిల్ల రాక్షసి అయితే నోరు అస్సలు ఆపదండి. మార్నింగ్ లేచిందంటే ఇంకా పడుకునే వరకు నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్గా మాట్లాడుతూనే ఉంటుంది. ఇంకా నేనైతే తనకు స్కూల్లోనైతే ఇంకా వేయలేదు. సో ఈ జనవరి నుంచి అయితే వేద్దాం అనుకుంటున్నాను. తనకు స్కూల్ అంటే చాలా ఇంట్రెస్ట్. వాళ్ళ అన్న మార్నింగ్ వెళ్ళగానే నేను వెళ్తా అని ఏడుస్తుంది. స్కూల్ స్టార్ట్ కాకముందే అలానే అనిపిస్తుంది కదా, ఇంకా స్టార్ట్ అయ్యాక ఏం చేస్తుందో ఇంకా చూడాలి. వేదనైతే మా శ్రీమన్ కన్నా చాలా టాకెటివ్ అండి. చాలా అంటే చాలా. తనకు బాగా అసలు ఏది చెప్పినా టక్కన పట్టేసుకుంటుంది. మాటలు కూడా నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్గా మాట్లాడుతూనే ఉంటుంది. మనం అస్సలు ఎక్స్పెక్ట్ చేయము అలా మాట్లాడుతుంది. ఇంకా మేము స్కూల్కి వెళ్ళే దారిలో ఇలా టీడీపీ నాయకర్తలు అయితే దిష్టి బొమ్మను అయితే దగ్ధం చేస్తున్నారు. అందరికీ తెలిసిన విషయమే, తిరుపతి లడ్డు అపవిత్రమైందని ఇంకెంతవరకు నిజమో తెలియాల్సింది.
ఇంకా స్కూల్ అయితే దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా చూడ చూసారా, పేరెంట్స్ మీటింగ్ కదా ఈరోజు, ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. కార్ పార్కింగ్కి ప్లేస్ లేదు. ఇంకా మేము రోడ్ సైడ్ ఎక్కడో పార్క్ చేసి స్కూల్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఈ స్కూల్లో నాకు బాగా నచ్చేదంటే చాలా విశాలంగా ఉంటుందండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో ఎంట్రన్స్లో గ్రీనరీ, కొంచెం చూడగానే మనసు ప్రశాంతతగా ఉంటుంది. పిల్లలకి కూడా కంజెస్టెడ్గా లేకుండా చాలా ఓపెన్గా ఉంటుంది. గార్డెన్ అయినా, గ్రౌండ్ అయినా, ప్లేయింగ్ అయినా, ఏరియా అన్నీ ఇక్కడనే ఉంటుంది. స్కూల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, స్పేషియస్గా అయితే చాలా బాగుంటుంది. ఇంకా స్పేషియస్గా చాలా ఓపెన్గా ఉంటుందని అయితే మేమైతే ఈ స్కూల్ అయితే చూస్ చేసుకున్నాము. ఇంకా ఓవరాల్గా పేరెంట్స్ మీటింగ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇంకా శ్రీమాన్ గురించి ఎలాంటి కంప్లైంట్స్ అయితే రాలేదు స్కూల్ నుంచి.
ఇంచి
ఇంకా ఎగ్జామ్స్కి ముందైతే స్కూల్కి వెళ్ళలేదు, అయినా స్టిల్ ఇంకా తను టెన్కి నైన్ పాయింట్ ఫైవ్ అయితే తెచ్చుకున్నాడు. నాకైతే సాటిస్ఫైడ్ అండి. నా దృష్టిలో స్టడీస్ అంటే బట్టి పట్టడం కాదండి, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఇంప్రూవ్ చేసుకోవాలి. సో నేను ఇప్పటికీ కూడా శ్రీమాన్కి అదే చెప్తూ ఉంటాను. ఇంకా నా సైడ్ నుంచి అయితే కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేయండి అని మాత్రం అయితే సజెషన్ అయితే ఇచ్చాను. సో ఫైనల్గా ఓకే ఓకే అండి. ఏంటి మార్కెట్ చూపిస్తూ టాపిక్ ఒకటి మాట్లాడుతుంది అనుకుంటున్నారా? లేదండి, నేనైతే ఇంకా అక్కడ కంప్లీట్ అయ్యాక మార్కెట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నెక్స్ట్ డే ఇంకా మా అమ్మాయి చనిపోయారు కదా, ఇంకా బియ్యం అయితే ఇస్తాము. సో నేను మార్కెట్కి వచ్చాను. ఇంకా రేపైతే విలేజ్కి వెళ్ళి ఇంకా పెద్దలకైతే బియ్యం అయితే ఇచ్చేసేయాలండి. ఇంకా మా మామయ్యని కూడా పెద్దలలో కలిపేయాలి. సో ఇక్కడైతే కావాల్సిన కూరగాయలు అయితే నేను తీసుకుంటున్నాను మార్కెట్లో. ఇక్కడ చూడండి మొత్తం ఇది మార్కెట్ యార్డ్ అండి. ఇంకా మార్కెట్ యార్డ్లో ప్రతి ఒక్క కూరగాయ చాలా కాస్ట్లీ అయితే అమ్ముతున్నారు. ఒక్కళ్ళు కూడా అంటే మనకు బార్గెనింగ్ అయితే ఒక్కళ్ళు కూడా తగ్గట్లేరు. ఇంకా అన్ని కూరగాయలు అయితే ఫ్రెష్గానైతే ఉన్నాయి. సో ఎంత రేట్ అయినా తీసుకోకుండా ఉండలేం కదా, సో కూరగాయలు అయితే తీసేసుకున్నాను.
గోరుచిక్కుడు కిలో పావు ఇయ్యు. ఎంత ఇస్తావు? కిలో పావు ఇయ్యు. కిలో పావు, కిలో పావు అరవైకి ఇచ్చేయి, అరవైకి ఇచ్చేయమ్మా. ఇయ్యు.
ఇంకా ముందుగా అయితే నేను కూరగాయలన్నీ తీసి పెట్టుకున్నానండి. ఇంకా రేపైతే మేము విలేజ్కి స్టార్ట్ అవ్వాలి. సో ఇక్కడ నుంచి మాకు హాఫ్ అన్ అవర్లో విలేజ్ వచ్చేస్తుంది. ఇంకా మేమైతే విలేజ్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఇక్కడ మెయిన్గా వంటలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ మేము మెయిన్గా పెద్దలల్లా బియ్యం ఇచ్చేటప్పుడు ఇక్కడ మేము ఫస్ట్ చేసుకునేది ఇది సల్ల సాంబారు. ఇది మెయిన్ ఐటమ్ అండి, సల్ల సాంబారు.
ఇది మాత్రం మెయిన్ ఐటమ్ అండి. ఇది మొత్తం పెరుగుతోని చేస్తామండి, చాలా బాగుంటుంది. ఇంకా దీంతో పాటు గోరుచిక్కుడుకాయ, బీరకాయ, ఇంకా బెల్లం పాశము నైవేద్యానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో ఇక్కడైతే మొత్తం టోటల్ వెజ్తోనే పెడతారండి, నాన్ వెజ్ అస్సలు ఉండదు. పెద్దలల్లో కలిపేటప్పుడు బియ్యం ఇచ్చేటప్పుడైనా మొత్తం వెజ్జేనండి. ఇంకా పెద్దలకు నైవేద్యం పెట్టిన తర్వాత భోజనాలు అయితే మేము పెడతామండి. ఇంకా వీలైన వాళ్ళు వచ్చి తిని వెళ్తూ ఉంటారు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము మామయ్య ఎంత తొందరగా ఇదైపోతారని. తనకు ఆరోగ్యం ఒక ట్వంటీ డేస్ నుండి చాలా సిక్ అయిపోయారు. ఇంకా మా మామయ్య అనుభవించే పెయిన్ని చూస్తూ నాకు చాలా బాధ అనిపించింది, అసలు ఏం చేయలేకపోతున్నామని. ఇంకా తనకు హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారండి. అస్సలు ఇంత తొందరగా ఇదైపోతారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే. మా మామయ్యకి మేము హ్యాపీగా ఉంటే, మా పిల్లలు హ్యాపీగా ఉంటే తను ఆత్మశాంతిగా ఉంటుందని నేనైతే కోరుకుంటున్నాను. ఇలా మేమైతే దేవుళ్ళని అయితే పూజించుకుంటామండి. ఇలా పెట్టుకొని దీపం అయితే పెడతాము. ఇంటికి పంతులు కూడా వస్తారు. ఇలా ఇంటికైతే పంతులు వస్తారండి, వాళ్ళకైతే బియ్యం ఇస్తాము పెద్దల పేరుతోని.
అంటే వాళ్ళ మెయిన్గా పోవాలి ఇక.
బాయ్ వెళ్ళిపోయింది ఇక. రైట్ వాటర్ వేసి
ముంతన
ఇప్పుడు చేసేది వేరా, అప్పుడు చేసేది వేరా
సాధనం సర్వమంగళ మంగళ సర్వార్థ సాధికే
చేయొచ్చు.
అయ్యో
మాత్రమే చేయలేదు.
శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోసిదాయం సమోతోస్తు మహతోస్తు.
పంతులు గారు,
దీపం దీపం పెట్టుకుంటున్నా
దీపం పెడతారా మీరు?
దీపం పెడతారు, మనం పెట్టారు.
పంతులు గారు ఇక్కడ కుంకుమ అంట పెట్టరా?
పెట్టాలి కదా.
దైవీం వాచమదంత దేవాం విశ్వరూపాం చతుర్భుజం దేవదాసనం
ఆడ దీపం ముట్టియాల పంతులు?
ఆడ ముట్టించుకోవాలి ఎక్కడ ఎక్కడైనా ఒక దగ్గర ముట్టియాలి కదా, ఏడన్నా ఆడన్నా.
కరిష్యామి. అనాదివిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాదర్శం సర్వతో జయమంగళం. విశ్వో నామ రూపాబ్జం యా దేవి సర్వమంగళం లాభస్తేషామరస్తేషామింద్రస్తమేవానం సభాదేవతాంతకరిష్యే.
పంతులు ఇక్కడ బొట్టు అంట పెట్టరా? పంతులు గారు బొట్టు అంట పెట్ట.
అపవిత్రాపవిత్రో వా సర్వాసంగతరభవా విస్మరేతే పుండరీకాక్ష పుండరీకాక్షాయ పునాదు.
గతోపి వా
హిరణ్యవర్ణాం లక్ష్మీ సుగంధం పుష్టివర్ధనం గురువారకు బంధనార్మృత్యోర్మృత్యుర్మోఖద ఆజమే ప్రాణాయ స్వహాం. కళ్ళు కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ స్వహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఋషికేశాయ నమః,
కళ్ళగా నీళ్ళు అద్దుకోండి. గిన్నె గిన్నె కలిసి మూడు సార్లు కళ్ళగా నీళ్ళు అద్దుకోండి. ఆ చమ్మే ప్రాణనామి ఆహ ఓం కేశవాయ స్వాహ నారాయణ మాధవాయ గోవింద హరే నమో
ఆడ కిచెన్లో వేసి
పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, మృత్యుంజాయ నమః, సర్వేశ్వరాయ నమః, సదాశివాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
నదేవి సందేవి క్రోధినామ దక్షిణమాస భాద్రపద కృష్ణ భక్తే త్రయోదశ గోత్రోద్భవ గోత్రం చెప్పండి.
పౌలస్త్య
అవే గోత్రం
అగరబత్తి
ఋషి
పౌరుష గోత్రోద్భవాయ సర్వపితృ అనండి.
అగరబత్తి లేవా? అగరబత్తి
సర్వపితృ దేవత ముద్దిశ్య సర్వపితృ దేవత ప్రీత్యర్థం అథ కల్ష ఆరాధనం చ కల్ష కల్ష
సర్వపితృ దేవత ఉద్దిశ్య సర్వపితృ దేవత ప్రీత్యర్థం అత కలుష
అగరబత్తి లేవు.
కలశ పూజ పెట్టుకోండి.
ఉన్నాయి ఉన్నాయి తెస్తా.
అగరబత్తి
నేను నేమ్స్
చెప్తారా?
కావాలి నా ఫోన్లో
తేనె కనబడింది తీరం.
అగ్గిపెట్టే ఒక్కడు వేసి ఒకడు వేయకు, తెస్తలేవు నువ్వు. అనాదివిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాదర్శం సర్వతో జయమంగళం.
తీసుకురా పోరా.
విశ్వో నామ రూపాబ్జం యా దేవి సర్వమంగళం.
ఇంకా ఫైనల్గా విలేజ్లో అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా నైట్ అయితే బయలుదేరిపోయాము నిజామాబాద్కి. ఇంకా నెక్స్ట్ డే అయితే ఆఫీస్కి వెళ్ళాలి. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంటికి రీచ్ అయ్యే వరకు టెన్ అయింది. ఫైనల్గా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, చనిపోయే ముందు ఎవరు ఏది తీసుకుపోలేరండి, ఒక మంచితనం తప్ప. మనం ఉన్నన్ని రోజులు మంచితనాన్ని, నలుగురు మనుషుల్ని గెలుచుకోవాలి.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము రక్త సంబంధము, తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని మిగిలే.